Thanks for watching B V R T V News.
నేను Vastu చూడడం వల్ల ఎంబీబీఎస్ సీటు ఫ్రీ సీట్లు వచ్చినాయి పిల్లలకు. నేను Vastu చూడడం వల్ల ఎమ్మెల్యేలు అయినారు కొందరు. నేను Vastu చూడడం వల్ల హెల్త్ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వచ్చినాయి. నేను Vastu చూడడం వల్ల వివాహాలు సమయాలు జరిగినాయి. పోస్ట్ పైన ఉద్యో వివాహాలు కూడా లేటుగా లేటు కాకుండా సరి చేయడం వల్ల తొందరగా పెళ్ళిళ్ళు అయినాయి. నేను Vastu చూడడం వల్ల ప్రమాదాలు సరి చేయడం, ప్రమాదాలు జరగకుండా ఉన్నాయి.
ఓకే, ఎస్, ఈరోజు దసరా స్పెషల్గా ప్రముఖ వాస్తు నిపుణులైనటువంటి డాక్టర్ దీకొండ సమ్మయ్య గారు మనతోనే ఉన్నారు. నిజంగా మీ ఇంట్లో ఎట్లాంటి దోషాలున్నా సరే ఇట్లా చిటికలు పట్టేసి వాటి వాస్తుకు ఉండేటువంటి కంప్లీట్గా తొలగించేసేలా వీరు నిష్ణాతులైనటువంటి ఒక గొప్ప వ్యక్తి. నిజానికి మనం ఇల్లు అనేది ఒక కళ, ఇల్లు కట్టుకుంటాం, కానీ ఆ ఇల్లు వాస్తు పరంగా ఉందా లేదా అనేది మీకు తెలుసా? మీ ఇంట్లో ఏం సమస్యలు ఉన్నా సరే వాటిని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి వాటి ఆ సమస్య నుంచి బయటపడేలా చేయగలిగా ఒక వ్యక్తి దీకొండ సమ్మయ్య గారు. ఈ ఈరోజు వారి ఇంటర్వ్యూ కోసం మనము హనుమకొండకి రావడం జరిగింది. సో విజయదశమి స్పెషల్గా వారు ఏం చెప్పబోతున్నారు, ఇవి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
ముందుగా BVR Tv News కు స్వాగతం. ఈరోజు పండుగ విజయదశమి అయినను ఎంతో పనిగట్టుకొని వీరు ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినందుకు వారికి నా హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశానికి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యా సార్, ముందుగా మీకు కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఎందుకంటే మీరు Yeah ఎందుకంటే మీరు దేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక వాస్తు నిపుణులుగా మీకు ఒక పేరు అయితే ఉంది.
Thank you.
మనం ఫస్ట్ ఎలక్షన్ గురించి మాట్లాడదాం.
ఓకే
స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతుంది.
ఓకే
లాస్ట్ టైం మీరు చెప్పిళ్ళు స్థానిక అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీ గెలుస్తుందని చెప్పేసి మీరు చెప్పిళ్ళు. చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఓకే సరే, సీటు విషయానికి అటు ఇటుగా అయినా కూడా కాంగ్రెస్ పార్టీ అయితే గెలిచింది.
ఓకే.
ఈ స్థానిక విషయానికి వస్తే స్థానిక సంస్థలు ఏ పార్టీకి బలం ఉండబోతుంది, ఏ పార్టీకి బలం లేకుండా ఉండబోతుంది?
కేంద్ర ప్రభుత్వము లేటు యూరియా విషయంలో లేటు చేయడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంచెం ఎఫెక్ట్ పడ్డది.
ఆహా.
కానీ అది కేంద్రమే ద్వారానే లేట్ అయిందనే విషయం మన స్థానిక సంస్థల ప్రజలు పోటీ చేసే వాళ్ళే కానీ ప్రజలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే చేసింది ఈ యొక్క లేటు, అందుకోసమే కొంతమంది కూడా రైతులు పాపం ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మళ్ళీ యూరియా కొరత ఏర్పడ్డది. కానీ అది కేంద్ర ప్రభుత్వం అందే, రాష్ట్ర ప్రభుత్వానికి తప్ప అసలే కాదు. ఇది ఖచ్చితంగా నేనే కాదు, ఎవరైనా తెలియదు, కరెక్ట్ తెలిసిన వాళ్ళు మాట్లాడతారు. ఇది
ఓకే, ఇప్పుడు మొత్తానికైతే తప్పు జరిగిపోయింది.
అవును.
సరే, ఎవరు అనేది మనకు తెలియదు, బట్ తప్పు అయితే జరిగిపోయింది. దాని ఇంపాక్ట్ ఏ పార్టీ ఇప్పుడు
ఇంపాక్ట్ అంటే జస్ట్ ఇదే ప్రభుత్వం యూరియా కనుక కొరత లేకుండా ఉంటే ఎయిటీ పర్సెంట్ ప్లస్ అయ్యేది కాంగ్రెస్కు.
కాంగ్రెస్ అంటే ఇప్పుడు
ఇప్పుడు కొంచెం సిక్స్టీ పర్సెంట్ పడుతుంది. అంటే
అంటే రిమైనింగ్ ఫార్టీ దేనికి పడుతుంది?
కొంచెం యూరియా ఎఫెక్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఎఫెక్ట్ పడుతుంది ప్రజలలో, ప్రజలతో మనకు కాంగ్రెస్కు
అంటే ఎట్టకేలకు కాంగ్రెస్ గెలుస్తుందా?
తప్పకుండా గెలుస్తుంది అన్న డౌట్ లేదు. కాకపోతే కొంచెం టైట్ ఉంటుంది పొజిషన్. అందులో బీఆర్ఎస్ పెద్దగా ఏం సీట్లు రాకపోవచ్చు, సెకండ్లో బీజేపీ ఉండొచ్చు, అవకాశాలు ఉన్నాయి.
అంటే ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత బీజేపీ, థర్డ్ బీఆర్ఎస్.
బీఆర్ఎస్ నా ఒపీనియన్.
ఇది మీ ఒపీనియనా?
ఎంపీటీసీ దాంట్లో సర్పంచ్ల అది స్పెషల్గా ఇండిపెండెంట్ గెలుస్తారు, జనరల్గా కొందరు టికెట్ రాని వాళ్ళు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. అది కరెక్ట్ చెప్పలేమండి గ్రామ ప్రజలు. ఎంపీటీసీ జెడ్పీటీసీలో మాత్రం కాంగ్రెసే వస్తుంది పక్కా.
కాంగ్రెస్ వస్తుంది. రైట్ సార్, ఇప్పుడు ఇల్లు అనేది అందరు కట్టించుకుంటారు.
ఓకే.
Vastu ప్రకారంగా లేకపోతే వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతాయా?
గొడవలు అయితే ఇంట్లో తల్లి అని తండ్రి అని అన్నదమ్ములని భేదాలు ఉండి చంపడం చంపబడడం ఇది జరుగుతున్నాయి ఇప్పుడు ఇప్పటి పరిస్థితుల్లో మనం కూడా చూస్తున్నాము. ఎక్కడెక్కడెక్కడ మన వరంగల్ జిల్లాలో కూడా ఒకటి అయింది మొన్న, ఏ ఊర్లో మన గీసుకొండలో ఎక్కడో అయినట్టున్నది. ఒక అమ్మ అమ్మమ్మనో అత్తమ్మను చంపారు అబ్బాయి. వ్యసనాలు, చెడు వ్యసనాలకు అలవాటు పడి చాలామంది పిల్లలు ఖరాబ్ అవుతుండ్రు. ముఖ్యంగా ఆడపిల్లలు సెల్ ఫోన్ ద్వారా కూడా చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. మగపిల్లలు కూడా ట్రాప్ చేయడము, ఆడపిల్లలు కూడా చెడు అలవాట్లకు అలవాటు పడడం వల్ల కూడా కొంత సెల్ ఫోన్లతో కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. దీన్ని కొంచెం తల్లిదండ్రులు కూడా గ్రహించి సెల్ ఫోన్లను పిల్లలకు, చిన్నపిల్లలకి ఇవ్వకుండా ఉంటే మంచిదని నేను కోరుకుంటున్నాను.
సెల్ ఫోన్ విషయం కూడా Vastu దోషమేనా?
వాస్తుదోషమే కాదండి, ఇల్లు మంచిగా లేకుంటుంటే అలవాటు పడి చెడు అలవాట్లకు అవుతాను కదా. సెల్ ఫోన్ వాస్తుదోషం అంటలేను, పిల్లలకు సెల్ ఇవ్వడం వల్ల ఆడపిల్లలేక కానీ మగపిల్లలే కానీ తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ తీసుకొని సెల్ ఫోన్ సొంతంగా వాళ్ళ మాట్లాడుతుంటే పోయి గమనించాలి. తల్లి అయితేనో ఆడపిల్ల ఆడపిల్లను గమనించాలి, ఏంది ఎవరితో మాట్లాడినా అనేది. అబ్బాయిలు అయితేనో మా తండ్రి కానీ తల్లి కానీ ఇద్దరు వాళ్ళు వాళ్ళ కోసమే, వాళ్ళ పిల్లలు వాళ్ళ కోసమే ఉంటారు ఉన్నారు కదా. పిల్లల కోసం తల్లిదండ్రులు ఉన్నప్పుడు పిల్లలు కూడా మంచిగా ఉండాలని కోరుకోవాలి తల్లిదండ్రులు. అది కూడా ఒక దోషాలు ఉంటాయి, అది ఇంటి దోషాలు. చేతి గీతలు తలరాతలు ఎవరు మార్చలేరండి, దిశ దశను మారుస్తుంది. అది ఇల్లు అనుకోవాలి దాన్ని.
Right sir, actually Vijayadashami Vijayadashami అంటే ఏమిటిది? ఈ విజయదశమి రోజు ఎవరు ఏమేం చేయాలి?
పోలీసు వారు ఆయుధ పూజ చేస్తారు. ఇక కార్లు ఉన్న వాళ్ళు పూజలు చేయించుకుంటారు, కార్లలో పూజ చేస్తారు. తన తన వృత్తుల మీద ఉన్న వాళ్ళు, ఎగ్జాంపుల్ వడ్రంగి కార్పెంటర్స్ ఉంటారు, వారి యొక్క వాళ్ళ యొక్క వస్తువులను ముందు పెట్టి పూజ చేయించుకుంటారు. ఇప్పుడు నేను నేనున్నాను అనుకో, నేను బుక్స్ పెట్టుకుంటా, బుక్స్తోనే కదా నేను చూసేది బుక్. ఇట్లా రకరకాల పద్ధతిలో విజయదశమి రోజు మంచి పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
ఓకే, ఈరోజు సెకండ్ అక్టోబర్ గాంధీ జయంతి.
అవును అవును.
పండగ పైన ఎట్లాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
అంటే పండుగ పైన అంటే అది కొంచెం గాంధీ జయంతి కాబట్టి జీవించ చేయొద్దు, మద్యపానం బంద్ అనేది అది స్టేట్ ఆల్రెడీ ప్రకటించింది. ఇలా మద్యపానం వైన్ షాపులు బందే, మటన్ షాప్ కూడా ఈరోజు బంద్ అనేది ప్రకటించారు. ఇక బయట వాళ్ళు వారు సొంతంగా ఇక్కడ వస్తూ ఎక్కడ జీవించ చేస్తున్న సంగతి అది మనకు సంబంధించిన ముచ్చట కాదు.
అవును, బయట బయట నేను వస్తుంది.
అది
అవును, బయట వస్తుంది, రోడ్ల మీద అంత బ్లడ్ ఉంది.
ఉంటుంది, అది సహజం. అది ఇళ్ళల్లో కోసుకుంటే తప్పులేదు, కానీ తప్పులేదని అంటారు. మరి మనం ఏం చేయగలుగుతాం? అది ప్రభుత్వం అరికట్టలేదు కదా. అది
యా ఓకే సార్, ఇప్పుడు వాస్తు దోషం ఇప్పటిదాకా మీరు దేశంలో ఎన్ని రాష్ట్రాలకు పోయి అంటే మీరు చూసినటువంటి పరిస్థితి?
ఏడు ఎనిమిది స్టేట్లు తిరిగినండి.
ఎనిమిది స్టేట్స్,
ఎనిమిది స్టేట్లు: ఢిల్లీ, మధ్యప్రదేశ్, కేరళ, కర్ణాటక, చెన్నై, ఆంధ్రప్రదేశ్,
తెలంగాణ,
తెలంగాణ, ఇంకా ఒకటి ఇది ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్.
ఎస్,
ఓకే ఓకే, అన్ని అన్ని ఒరిస్సా కూడా ఉందా?
ఒరిస్సా ఒరిస్సా కూడా ఉంది. ఒరిస్సా ఉంది. ఒరిస్సాలో అది ఊరి పేరు జ డిస్ట్రిక్టే బెరంపూర్. బెరంపూర్.
ఓకే, ఎట్లా మీకు కాంటాక్ట్స్ వస్తాయి?
నేను అడ్వర్టైజ్మెంట్ చేయను సార్. ఈ రేడియో ప్రకటన, టీవీ ప్రకటన ఇవన్నీ నేను చేయను. జనరల్గా నా నేను అడ్వర్టైజ్మెంట్ మౌత్ అడ్వర్టైజ్మెంట్తోనే నేను ఈ స్టేజ్కి వచ్చిన. నేను ఎక్కడ కూడా పేపర్కి వేయడం కానీ ఇట్లాంటివి చేయలే ఇంతవరకు.
ఒకళ్ళ ద్వారా అట్లా అట్లా.
కాకపోతే BVR Tv News, మీ BVR టీవీ ఇది మూడో ఇంటరు, దీని ద్వారా కొందరు వేరే స్టేట్ వాళ్ళు కూడా చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది.
ఓకే, యా
మీరు యూట్యూబ్లో పెట్టారు కాబట్టి ఏ గుంటూరు వాళ్ళు, శ్రీకాకుళం వాళ్ళు కూడా ఫోన్ చేసారు. ఇట్లా యూట్యూబ్ చూసిన సార్ నేను కొంచెం మాకు సలహా అంటే ఇవ్వడం జరిగింది వాళ్ళకు.
యా ఓకే. వాస్తు దోషం చేసినప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో గొడవలు అయినాయి అనే దాఖలాలు ఉన్నాయా?
వాస్తు దోషం చేసిన తర్వాత ఒక మూడు నెలల వరకు చూడండి, ఆపరేషన్ అయినాక వెంటనే పుండు మానే కదా, ఒక మూడు నాలుగు నెలల తర్వాత చిన్నగా సర్దుకుంటా అంటారు ఆ ఇల్లును. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కొంచెం ఆవేశంగా ఉన్న వాళ్ళు తగ్గుతారు. శుభకార్యాలు వాయిదా పడ్డాయి కూడా అప్పుడు శుభకార్యాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. క్రమేపీ వాళ్ళ యొక్క పిల్లలు కూడా కొంచెం మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ సై ఇది వాస్తు అనేది సైన్స్ మాత్రమే. ఇది ఇది జ్యోతిషం, మంత్రాలు, తంత్రాలు కావు. మన యొక్క గా మన యొక్క నడక, మన గా వచ్చే గాలి వెలుతురుని బట్టే మన ఆలోచన విధానం మారుతుంది, అంతే.
ఓకే, రీసెంట్గా ఇప్పుడు మీరు చేసినవి ఏం, ఎక్కడెక్కడ ఏమేమి చేసిళ్ళు?
నేను సచివాలయం విషయంలో నాకు ఆగ్నేయంలో ద్వారా ఉందని నేను తెలంగాణ సెక్రటరియట్ నేను డిప్యూటీ స్పీకర్ గారు, whip present whip Telangana whip గారు రామచంద్ర నాయక్ గారు, డోర్నకల్ ఎమ్మెల్యే గారు, వారికి నేను ఇట్లా సంగతి అని చెప్పడం జరిగింది.
ఏ తెలంగాణ సెక్రటేరియటా? ఓకే
ఇట్లా ఆగ్నేయం ఉన్నది, అది గేటు పెద్ద గేటు, దాన్ని కొంచెం ఈశాన్యం పెట్టండి అని చెప్పడం జరిగింది. దాన్ని సీఎం గారి చెవిలో వేయడం జరిగిందట. సీఎం గారు కొంత ఒక మూడు నాలుగు నెలల తర్వాత దాన్ని మార్చి ఈశాన్యం, తూర్పు ఈశాన్యంలో గేటు పెట్టడం జరిగింది.
ఓకే సో
ఇది సీఎం సిఎస్ఓ శ్రీనివాసరెడ్డి గారు అని ఉంటారు. సిఎస్ఓ అంటే Chief security officer. ఆ సార్ కూడా చెప్పడం జరిగింది ఇట్లా సంగతి అని. ఆ సార్ కూడా దాన్ని కొంచెం తెలియపరిచినట్టున్నది. మొత్తానికైతే గేట్ మార్చడం మార్పుడు జరిగింది. అప్పుడు కొంచెం గందరగోళం ఏర్పడి ఉండే. అప్పుడు ఆ మినిస్టర్లు అదని ఇదని అదని కొంచెం డిస్కస్ చేసేయడం ఉందని. అది ఏం కాదు కాదు కూడా, ఐదు కాదు ఇంకా ఇంకా ఫైవ్ ఇయర్స్ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది అని నన్ను ఏదో కాంగ్రెస్గా పరిగణలోకి తీసుకోకండి మీరు. నేను కాంగ్రెస్ కాదు, నేను కాదు, జనరల్గా ఈ ఇయర్స్ ఇంకా ఫైవ్ ఇయర్స్ నెక్స్ట్ మొత్తం టెన్ ఇయర్స్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందండి.
ఇంకెన్ని సంవత్సరాలు ఉంటుంది పనిచేస్తుందా?
రాసి పెట్టండి.
ఎట్లా చెప్తారు ఈ మాట మీరు?
ఎట్లా చెప్తున్నంటే టెన్ ఇయర్స్లో భ్రష్టు పట్టింది, పోయిన టెన్ ఇయర్స్ భ్రష్టు పట్టింది మొత్తం. ఇప్పుడు కొంచెం లోటు బడ్జెట్ను ఒప్పచెప్పిండు కాబట్టి కొంచెం ఆరో గ్యారంటీలు చేయ కొంచెం లేటుగా చేస్తారు. ఆయన ఏదో ఉన్నదాన్ని అంతా మొత్తం మంచి మన రాష్ట్రం అభివృద్ధిలో ఉన్న రాష్ట్రాన్ని దివాలా కోరు చేయించాడు వారి కుటుంబం. ఇవాళ మరి ఈయన ఒక్కటి కాదు కదా, చిన్న చిన్న డిస్కస్లు అయితేనే అది మంచిది ఇది మంచిది మీ కాంగ్రెస్ ఉండదు అని ఎవరెవరో వాగుతున్నారు. అదంతా తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఒక కుటుంబంలో అన్న ఇద్దరు అన్నదమ్ములే చిన్న చిన్న డిస్కస్ చేసుకుంటారు, గొడవ చేసుకుంటారు. దానికి పెద్దగా పరిగణలోకి వచ్చి కాంగ్రెస్ ఉండదు, కూలుతుంది, అది పోద్ది ఇది పోద్ది అని చాలా తప్పు. అట్లాంటిది ఏం కాదు. అది కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు గ్యారంటీ ఉంటుంది.
ఓకే, ఈ
కాకపోతే ఆరు గ్యారంటీలు కొంచెం లేట్ కొంచెం లేట్ ప్రాసెస్తో అవుతాయి. తొందర చేయడం వల్ల ఇంకా కొంచెం అభివృద్ధికి వచ్చే అవకాశాలు, డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఈ ఇంటర్వ్యూ చూసిన ఒకరిద్దరు మీకు ఏమైనా ఫోన్ చేసి వాళ్ళ వాస్తును కనుక మిమ్మల్ని అడిగితే యా మీరు అంటే ఫీ పరంగా ఎంత వాళ్ళు ఫ్రీయా?
చెప్పారు చెప్పారు లేదు లేదు ఫీజు లేదు, ఫ్రీ, ఫ్రీగా. వేరే స్టేట్లో వాళ్ళు అంటే జిల్లా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేస్తే వాళ్ళకు ప్లాన్ పంపితే ఇట్లా కాదు ఇట్లా చేసుకోండి అని తెలియను చెప్పాను. వాళ్ళ ఇల్లు బాగలేదని చూపెట్టాను. ఇల్లు కూడా
మీరే వెళ్తారా వీడియో కాల్ అని?
వెళ్ళలే వెళ్ళలే ఇట్లా ఉన్నదండి అని వాళ్ళు ఒక చిన్న ప్లాన్ పేపర్ మీద గీసి పంపితే ఇల్లు కాల్ చేయని చెప్పాను. రెంట్కున్నా కానీ కాల్ చేసి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక ఆయన ఇల్లు కాల్ చేశాడు. కాకపోతే ఆయన నెంబర్ అంటే ఇస్తాను.
ఓకే.
అందులో వెనకాచి మంచిగుందని చెప్పాడు. ఆయన ఎవరో కాదు, అక్కడ గుంటూరులో వెంకటరెడ్డి గారని ఉంటాడు. ఆయనకు ఉన్న ఇల్లు మార్చిన ఒక త్రీ మంత్స్ బ్యాక్ మార్చడు, బిజినెస్ మంచిగా ఉందట, చాలా బాగుంది సార్ అని చెప్పాడు.
అంటే వాళ్ళు అక్కడ ప్లానింగ్ గీసి మీకు ఫోటో పెడితే మీరు
ఫోటో పెడితే ఆ ఇల్లు మంచిగా లేదనుకుంటే మార్ మార్పు రెంట్కుంటుండ్రు ఆ ఇల్లు మార్పిడి చేయమని చెప్పినాను, మార్చిండు. అంటే కొందరు రెంట్కుంటే ఉన్నదట అంటే తప్పు, ఏది ఏది ఉన్నా తప్పు ఉంటే తప్పే అది అంతే.
ఇట్లా
మనం అంతన నేను జనసేన పార్టీ విషయంలో గుంటూరు పోయాను. జనసేన క్యాండిడేట్ కూడా Vastu చూశాను. అప్పుడు ఆయన తీసుకుపోయాడు, ముస్లిం ఆయన, గుంటూరు ఈస్ట్ ఆయన కూడా Vastu చూడడం జరిగింది. అంటే అది జిల్లా అధ్యక్షుడు ఆయన. అది ఎలక్షన్ ముందు పోయాను, కా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ముందు పోయాను నేను.
అంటే మీరు ఏం చెప్పినప్పుడు గెలుస్తారని చెప్పేసి
అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పిన ఈసారి పక్కా జగన్ పోతాడు, మళ్ళీ రాడు, చంద్రబాబు నాయుడు మళ్ళీ జనసేన వస్తుందని చెప్పాను. చెప్పొచ్చాను. ఆడ ఉన్న ఉంటారు కదా.
కూటమి కూటమికి వస్తుంది
అప్పటికి కూటమి సెట్ అయింది, కూటమి అయింది.
గుంటూరులోనే నేను చెప్పింది ఒక ఐదారుగురు ఉన్నారు ముస్లిమ్స్ వాళ్ళు, నన్ను తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారు ముస్లిమ్సే. నాకు ఎక్కువ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ముస్లిమ్సే ఉన్నారండి Vastu విషయంలో. వాళ్ళతోనే నేను కొంచెం ఇప్పుడు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో చెన్నపట్నం అని హోటల్ ఉంటుంది పెద్దది, అది నేనే ప్లాన్ ఇచ్చినాను చెన్నపట్నం, వీళ్ళది గుంటూరు వాళ్ళదే.
మీరు ప్లానింగ్ ఇచ్చిన పెద్ద పెద్ద ఏంటి సార్?
చెప్పారు కదా సార్, పద్దెనిమిది అంటే ఇప్పుడు ఇరవై ఫ్రీ సీట్లు వచ్చినాయి ఎంబీబీఎస్ ఇప్పటి వరకు.
ఎవరికి?
నేను Vastu చూసిన ఇండ్లకు అప్పుడు వాళ్ళ పిల్లలు తొమ్మిదో తరగతి పదవ తరగతి ఇట్లా ఉండే, ఫ్రీ సీట్లు పద్దెనిమిది ఇరవై వచ్చినాయి, ఇరవై సీట్లు వచ్చినాయి నెంబర్తో సాయిస్తారు.
అంటే వాళ్ళ Vastu చూసిన తర్వాత వాళ్ళకి free seat వచ్చిందా?
ఎస్ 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 ఎంబీబీఎస్ సీట్లు నెంబర్ ఇప్పుడు ఇప్పుడు నేను పోయేది ఉన్నది ఒక ఇల్లు ఇరవై సీట్లు పేర్లు నెంబర్లు వాళ్ళ తల్లిదండ్రులు నెంబర్లు ఇస్తే మాట్లాడచ్చు మీరు.
ఎంబీబీఎస్ సీట్లు ఇరవై సీట్లు మీరు Vastu సెట్ చేయడం వల్ల.
అప్పుడు ఎయిత్ నైన్త్ పిల్లలు వాళ్ళు చదువుకునేది అప్పుడు నా ఎయిత్ నైన్త్ సెవెంత్ ఆ సమయంలో మనం ముగ్గు పోసి మనమే ప్లాన్ ఇచ్చి ఆ ఇంట్లో గృహప్రవేశం అయినాక ఆ పిల్లలకు పద్దెనిమిది ఇరవై మందికి ఇరవై మంది ట్వంటీ మెంబర్స్కి వచ్చినాయి ఎంబీబీఎస్ సీట్లు. వాళ్ళకి చెన్నై పెద్ద యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ సీటు కూడా వచ్చింది. కాకపోతే అది అంత ఐడియా లేదు. ఫ్రీ సీట్లు అన్నీ
ఓకే, మీరు జనరల్గా ఎంత తీసుకుంటారు? కరెక్ట్ చెప్తే పబ్లిక్ ఒక ఐడియా.
అమౌంట్ కరెక్ట్ అనేది ఏం లేదండి, వాళ్ళ ఇష్టం. మనం చూసినాక వాళ్ళు సాటిస్ఫై అయితేనే నాకు డబ్బులు ఇస్తారు, దాన్ని కవర్లో పెట్టిస్తారు, అంతేగాని ఎంత ఇయ్యని గట్టిగా ఎవరిని నేను లాగలేదు, లాగలే అలా అంటే లేదు నాకు. వాళ్ళే సూచిస్తారు అంతే.
అంటే అంటే మీకు పెట్రోల్ చార్జ్.
అదే కారు కాబట్టి డ్రైవర్ కాబట్టి వాళ్ళే సూచిస్తారు, ఇంతనేం లేదు, డిమాండ్ ఏం లేదు.
ఇప్పుడు నిన్న మొన్న మీరు ఖమ్మం పోయి వచ్చారు కదా నిన్న, అక్కడ ఏంటి సార్?
అవును, నిన్న పొట్లం బిర్యానీ ఫ్రాన్సిస్ ఓపెన్ చేయడానికి అది కన్స్ట్రక్షన్ గురించి పోయాను నేను. ఇప్పుడు అక్కడ హెడ్ ఆఫీస్ పొట్లం బిర్యానీ ఖమ్మంలో పెట్టారు, మిగతా బ్రాంచులు పద్దెనిమిది ఉన్నాయి. పొట్లం బిర్యానీకి ప్లాన్ చేయడానికి పోయాను ఖమ్మం.
ఓకే, అక్కడ మరి మీరు అంటే వాళ్ళు చెప్పిన కాడికి వెళ్ళి మీరు చేసిలేదా, ప్లాన్ చేసిలేదా?
ప్లాన్ చేస్తాం ప్లాన్ చేస్తాం
అక్కడ అంటే వాస్తులు ఏమన్నా దోషాలు చేసిల్లా లేకుంటే బాగుందని చెప్పి వచ్చిల్లా?
లేదు లేదు, అది చిన్న బ్రాంచ్ ఉన్నది, దాన్ని మళ్ళీ పెద్దగా వేరే దుక్కున్న ల్యాండ్ రెంట్ తీసుకొని లీజు తీసుకొని దాంట్లో భారీ ఎత్తున పెడుతుండ్రు. అంటే దాదాపు ఒక కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్తో దాన్ని డెవలప్ చేస్తుంది పొట్లం బిర్యానీ. అది ఫ్రాంచైజ్ అంటారు కదా దాన్ని, అది హెడ్ ఆఫీస్ అనమాట పొట్లం బిర్యానీ. అది చింతపల్లి బాబు నాగరాజ్ అని ఆయనే ఓనర్ దానికి.
ఓకే సార్, ఇప్పుడు పబ్లిక్కి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఒక Vastu నిపుణులుగా?
పబ్లిక్ కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వానికి కానీ ఇందిరమ్మ ఇండ్లు కడుతుండ్రు. ఇందిరమ్మ ఇండ్లు కూడా Vastu ప్రకారం కడితే బాగుంటుందని కోరుకుంటున్నా. Vastu నిపుణుల చేత కట్టించడం చాలా మంచిది. ఎందుకంటే నేనే కాదు, ఎవరైనా మంచి వ్యక్తితోని కాన్స్టిట్యున్సీ నాలుగు కాన్స్టిట్యున్సీలకో పది కాన్స్టిట్యున్సీలకో ఒకరిని Vastu పండితుని ఎన్నుకొని వాళ్ళకి ప్లాన్ ప్రకారం చేస్తే బాగుంటుంది అని నా కోరిక. ప్రజలకు కూడా విజయదశమి శుభాకాంక్షలు.
ఓకే, సో ఇప్పుడు Vastu పరంగా ఉందా లేదా అని వాళ్ళు ఎట్లా పసికట్టాలి? ఇప్పుడు ఒక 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 పర్సన్ ఉన్నాడు, ఆయనకు ఇల్లు ఉంది, ఆ ఇల్లు Vastu పరంగా ఉంది లేదని ఆయనకు ఏం తెలియదు కదా.
ఎట్లా తెలుసుకోవాలి?
తెలియదంటే ఆయన ఆయన యొక్క జరుగుతున్న ప్రాబ్లమ్స్తోని తెలుసుకోవాలి. తెలుసుకొని వాళ్ళ వాస్తు పండితులు ఉన్నారని తెలుసుకోవాలి. ఈ రోజుల్లో జనరల్గా టీవీలలో కూడా వస్తుంది, వాళ్ళకు ఫోన్ చేసినా పర్లేదు, లేదంటే ఇట్లే వాట్సాప్లో ఉన్నది వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు తెలుసుకోవచ్చు. అక్కడి నుంచే మనం చెప్పగలుగుతాం. వాళ్ళు ఫోన్ చేసి చెప్తే ఈ ప్రా మాకు ఈ ప్రాబ్లం ఉందంటే ఈ మూల గిట్లున్నది అని చెప్తాను నేను, చూడకున్నా చెప్పేస్తాను నేను. శుభకార్యాలు వాయిదా పడుతున్నాయి, ఆగ్నేయ దోషం అంట, కోర్టు కేసు అయింది వాయువ్యం దోషం అంటాం, యాక్సిడెంట్ అయినాయి ఈశాన్యం నైరుతి దోషం అంటాం. ఇదే ఇదే విధంగా ఆడకూతురు ఇంటి మీద ఉన్నది Vastu దోషం అంటాం.
అయితే ఇప్పుడు ఏ దోషం లేకుండా అయిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు ఉంది, అయినా కూడా వాళ్ళ ఇంట్లో గొడవలు అయితే అది ఏ దోషం?
గొడవలు కావు, మంచిగా ఉంటుంది కుటుంబం, వాళ్ళ ఉద్యోగస్తులు. ఇప్పుడు మొన్న మీ రీసెంట్లీ మీరు చూస్తుండ్రు ఏది గ్రూప్ వన్ వచ్చినాయి చూడు, ఒకసారి వాళ్ళ ఇల్లు చూడండి, గ్రూప్ వన్ వచ్చింది, వాళ్ళ ఇల్లు చక్కగా ఉంటుంది.
అవును, రిజల్ట్స్.
ఉత్తర ఈశాన్యంలో బావో నల్ల ఉంటుంది, ఉత్తర ఈశాన్యం మెరుగుంటుంది. కాబట్టి మంచి తెలియకల్లో లేని వాళ్ళు ర్యాంక్ వచ్చింది.
చదువుకును ఈ ఉందా?
వాస్తుకు సంబంధం ఉంది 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 ఉంది.
ఏంటిది?
కళాకారులు, విద్యావేత్తలు, పొలిటీషియన్స్, వీళ్ళకు Vastu దోషం, Vastu మంచిగుంటేనే ఇవన్నీ వస్తాయి. అది నేను నా పడమర వాయు ఎంట్రన్స్, నేను అభివృద్ధి డెవలప్ అవుతున్నా కదా. నేను చిన్న స్కూటర్ ఉండే నాకు, ఇవాళ ఎన్నో అవుతాను నేను తిరుగుతున్నా అంటే జనం నా యొక్క మాటను నమ్ముతున్నారు కదా. అది రీసెంట్ ఇప్పుడు నర్సంపేట అయ్యప్ప గుడి టెంపుల్ కూడా నేను ముందట షెడ్ వేయిస్తాను, ఈశాన్యం తూర్పు తూర్పు భాగంలో షెడ్ వేస్తాను. దాదాపు ఒక పదిహేను ఇరవై లక్షలు అవుతుంది అది షెడ్డుకు. మన దొడ్డ రవీందర్ గారు ట్రెజరరు, ప్రెసిడెంట్లు సైప సురేష్ సురేష్ గారు ఉంటారు, సురేష్ గారు ఉంటారు.
సైపా సురేష్ గారు ఉంటారా? సైపా సురేష్ గారు యా, నాకు అక్కడ తెలుసు, నేను అక్కడ వెళ్ళిన ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను.
అశోక ఇండస్ట్రీస్ మాధవ శంకర్ అని ఆయన చైర్మన్ గారు.
మాధవ శంకర్, right, yeah yeah
అదరకు ముందు వాళ్ళ ఫాదర్ ఉండేది చైర్మన్, వాళ్ళ ఫాదరు కీర్తిశేషులు అయ్యారు కాబట్టి మాధవ శంకర్ గారు ఇప్పుడు ప్రెసిడెంట్ ఆయన, chairman sorry.
yeah Madhava Shankar గారే, యా పేరు మర్చిపోయాను, గుర్తుకులేదు.
కమిటీ మెంబర్లలో కమలాకర్ రెడ్డి, సురేష్, దొడ్డ రవీందరు, వీళ్ళు వాళ్ళ committee treasurer, president, secretary వాళ్ళు.
members. Yeah okay. So ఇప్పుడు మీ పేరు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంది, అంటే పేరు అనేది మారుమోగుతూ ఉంది, అన్ని దిక్కులలో అంటే సర్క్యులేట్ అవుతూ ఉంది. ఏంటి మీ గోల్స్ ఏంటి?
గోల్స్ అంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్ పరిచయం కావడానికి ప్రధానంగా సుధాకర్ గారు అని ఇప్పుడు సుధాకర్ గారు ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టరు, ఎలక్ట్రిసిటీ దాన్ని విజిలెన్స్ అంటారు, దాన్ని విజిలెన్స్ అనుకుంటా.
ఎక్కడ?
అంటే సుధాకర్ గారు, మన శ్రీనివాస్ ఎస్ఐ గారు, తర్వాత కమలా కమలాసన్ రెడ్డి గారు నర్సంపేట పోలీస్ స్టేషన్ సవరణ చేసినప్పుడు సుధాకర్ గారు పిలిపించి ఆడ వాస్తు చేయించడం జరిగింది. అప్పటి నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ పరిచయం అయినా నేను. అప్పుడు ఏబి వెంకటేశ్వర గారు ఎస్పీ గారు ఉండే, అప్పుడు కూడా పోలీస్ స్టేషన్ దాన్ని కూడా సరి చేయడం జరిగింది, ఎస్పీ ఆఫీస్ కూడా సరి చేయడం జరిగింది అప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో.
ఇప్పుడు మీకు పోలీస్ బ్యాక్గ్రౌండ్ చాలా ఎక్కువగా ఉంది.
పోలీసు బ్యాక్గ్రౌండ్ దాదాపు ఎక్కువ ఉంది, వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు నాతో.
మరి వాళ్ళ దగ్గర ఫీ తీసుకుంటారా?
ఆ ఫీజు విషయంలో మీరు ప్రధానంగా ఎంత తీసుకుంటారు, ఏం తీసుకుంటారు కాదు, వాళ్ళే ఇస్తారు, నేను తీసుకుంటాను అంతేగాని దాన్ని ఇప్పుడు హైదరాబాద్ పోయినాం, పెట్రోలు, డ్రైవరు కాబట్టి వాళ్ళే కవర్లో పెట్టి ఇచ్చేస్తారు అంతే. డిమాండ్ లేదు, ఏం లేదు, వాళ్ళకి గ్రహిస్తారు, వాళ్ళకి తెలుసు కదా మన యొక్క ఎక్స్పెన్సివ్ ఎక్స్పెండిచర్ అంతే. ఇంకా చెప్పండి.
యా ఓకే. సో ఇప్పుడు మీరు మీ వృత్తిలో నిష్ణాతులు అయ్యిళ్ళు బాగా అంటే డెవలప్ అవుతూ ఉన్నారు.
అంతే.
మీ అచీవ్మెంట్స్ ఇప్పటిదాకా అన్నీ సాధించుకున్నారా, ఇంకేమైనా ఉందా?
అన్ని అన్నీ సాధించుకున్నాం. పిహెచ్డి వచ్చింది దాదాపు.
అది కాదు సార్, ఇంకా పెద్ద పెద్ద బిగ్ షాట్స్, ఇల్లు, Vastu దోషాలు,
కొంచెం ఆగండి, ఒక ఐదు నిమిషాలు.
వా Vastu దోషాలు చూడడం లాంటివి ఇంకా అచీవ్మెంట్స్ ఉన్నాయా?
మీదయ్యి ఉన్నాయి సార్. ఇక ఇది అనంతం సార్, ఇది మనం మనకు చేతనైనంత వరకు ఇంకా ఉంటూనే ఉంటుంది. ఎంత ప్రాక్టికల్ చేసుకుంటే అంత మంచిది మనకు. దాదాపు ఉద్యోగస్తులు లేని వాళ్ళు ఉన్నారు, మంచి విద్యావేత్తలు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు.
ఓకే. Vastu ఇంకెవరైనా సరే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మీ number?
Double nine zero eight double three six zero seven one.
Right. Last and finally ఏం చెప్పి ముగించాలనుకుంటాను యావత్ ప్రజలకి?
యావత్ విజయదశమి శుభాకాంక్షలు. మరియు ఎక్కడ గృహం కట్టుకున్నా, చిలకల దగ్గర గెస్ట్ హౌస్ కట్టుకున్నా, ఎక్కువ గెస్ట్ హౌస్ కడుతున్నారు. ఎక్కడ ఏం చేసినా Vastu ప్రకారం చేయడం చాలా ఉత్తమం, అందరూ మంచిగా ఉంటారని నేను తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.